Hi, hello, welcome back to Tejus Kitchen and Vlogs. Summer వచ్చేసింది కదా, మన ఛానల్లో మోస్ట్లీ సమ్మర్ రెసిపీస్ పెడదాం అనుకుంటున్నాను. సో అందులో భాగంగా ఇవాళ రెసిపీ వచ్చేసి rose sharbat అనమాట. చాలా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఒక్కసారి తాగారంటే మళ్ళీ మళ్ళీ సమ్మర్లో కానీ నాన్ వెజ్ తిన్నాక తీసుకున్నా కూడా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది అండ్ డైజెషన్ కూడా బాగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్లోకి చల్లటి వాటర్ తీసుకోండి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని వేసుకోండి. షుగర్ అంతా కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లెమన్ని పిండేసుకోండి. దీన్ని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు rose syrup ని వేసేసుకోండి. దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి ఒక 2-3 ఐస్ క్యూబ్స్ వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కూడా క్విక్గా చేసేయచ్చు. ఈ రెసిపీ ఈ సమ్మర్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.